రాజకుమారి చెప్పిన ప్రకారం ధీరసింహుడు వెళ్ళి, నీ మూడవ ప్రశ్న ఏమిటి అని అడిగాడు. అందుకు సులోచన, ఇక్కడికి దక్షిణ దిక్కున శతయోజనాల దూరంలో ఒక శ్మశానంలోనించి రాత్రిపూట అయ్యో ఉపయోగమైన పని ఏదీ చేయకుండానే ఈ శుక్రవారం కూడా గడచిపోయిందే అనే కేక వినిపిస్తుంది. ఆ కేక ఎందుకు వినబడుతున్నదో, దాని అంతరార్థం ఏమిటో వివరాలు చెప్పాలి అన్నది. సరేనని చెప్పి ధీరసింహుడు సులోచన వద్ద గడువు తీసుకొని దక్షిణదిశగా బయల్దేరాడు. ఒక కాలిబాటన బయలుదేరి అతను చాలదూరం నడచి నడచి అలసిపోయాడు. కాస్సేపు విశ్రమిద్దామని ఒకచోట కూర్చోబోయేటంతలో సమీపంలోనే ఒక నగరం కనిపించింది. లేనిబలం తెచ్చి పెట్టుకొని ధీరసింహుడు మెల్లగా ఆ నగరం చేరుకొన్నాడు. నగరంలో అడుగు పెట్టి పెట్టడంతోటే ఇద్దరు సిపాయిలు వచ్చి అతన్ని చుట్టుముట్టారు. వాళ్లు చూడగా మనవంటి మనుష్యులు కారు, రాక్షసులు కారు. దేవలోకానికి చెందిన ఒక జాతివాళ్లలాగా కనపడ్డారు. ఓయి భటుల్లారా, నేనేం తప్పు చేశానని నన్ను పట్టుకొంటారు? నా పనిమీద నేను వెళుతూ ఈ నగరం మధ్య నుంచి పోవలసి వచ్చింది. కనుక నన్ను పోనీయండి అంటూ ధీరసింహుడు ప్రాధేయపడ్డాడు. కాని అతని మాటలను వాళ్లు చెవిని పెట్టకుండా సరాసరి తమ ప్రభువు వద్దకు తీసుకుపోయారు. దర్బారులో రాజు సింహాసనమందు కూర్చుని ఉన్నాడు. రాజు ఏదో బాధపడుతున్నట్టు ధీరసింహుడు గమనించాడు. భటులను చూడగానే రాజు, ఈయన ఎవడోయ్, ఎందుకు వచ్చాడోయ్ అంటూ విసుగుతో ప్రశ్నించాడు. అందుకు భటులు, మహాప్రభూ, ఇతను మన నగరంలో అడుగుపెట్టిన పరాయి దేశస్థుడండి. మన దేశాచార ప్రకారం ఉరి తీయటానికని తీసుకవచ్చామండి అని అనేవరకు మహారాజు మాటాడకుండా తలవంచుకున్నాడు. ఇంతలో ధీరసింహుడు సంగతి సందర్భ అన్నీ ఒక్క నిమిషంలో గ్రహించి, మహారాజా, తమరేవో భరింపరాని బాధ అనుభవిస్తున్నట్టు కనబడుతున్నది. ఏలిక సెలవైతే ఒక్క వారం రోజులలో ఈ బాధ నేను నివారణ చేయగలను. అయితే ఈ వారం రోజులు నేను తమవెంబడే ఉండి కొన్ని లక్షణాలను కనిపెట్టవలసి ఉంది. ఇందుకు అనుమతించిన పక్షమందు ఇప్పుడే చికిత్స ప్రారంభిస్తాను అన్నాడు. రాజు బ్రహ్మానందభరితుడై వెంటనే అంగీకరించాడు. యుక్తిపరుడైన ధీరసింహుడు 2 రోజులపాటు సమక్షమందే ఉండి ఆయన అలవాటులన్నీ గమనించాడు. కాని రోగానికి కారణమేమిటో అంతుపట్టలేదు. మూడవ రోజున అతనికి మెరపువలె ఒక ఆలోచన తట్టింది. ఆ రోజున అందరితోపాటు రాజు భోజనంచేస్తూ ఉండగా మధ్యలో ధీరసింహుడు, పిడికిలి విప్పండి మహారాజా అన్నాడు. అలా విప్పగా తన చేతిలో మెతుకులకు బదులు గులక రాళ్లు ఉండటం చూచి రాజు ఆశ్చర్యపోయాడు.
అప్పుడు ధీరసింహుడు, మహారాజా, ఇప్పుడు తెలుసుకొన్నారా, ఇన్నాళ్లనించి మీరు అనుభవిస్తున్న బాధకు కారణం? బంతిని కూర్చున్నప్పుడు వడసలో పక్షపాత బుద్ధి పనికిరాదు. అది మహాపాపం. కావలెనంటే మీరు ఏకాంతంగా కూర్చుని మీ ఇష్టం వచ్చిన పదార్థాలు ఆరగింపవచ్చు. కాని నలుగురిలో మీరు మాత్రం మంచి పదార్థాలు తిని తక్కినవారికి చవుకరకం వస్తువులు వడ్డించడంతో ఆ పాపం మీకు చుట్టుకొని మీరు ఆరగించే దివ్యపదార్థాలన్నీ ఈ విధమైన రాళ్లుగా మారిపోయి మిమ్మల్ని బాధిస్తున్నాయి. దృష్టాంతం చూడాలెనంటే బంతిలో పక్షపాతం లేకుండా సర్వసమానంగా వడ్డింపించినా సరే, లేదా మీరు ఒక్కరూ వేరే కూర్చుని భోజనం చేసినా సరే, మీకు ఈ పాపం అంటదు, ఈ బాధ ఉండదు అని అనే వరకు రాజు అలానే చేసి చూచాడు. అందువల్ల ధీరసింహుడు చెప్పినట్టుగానే రాజు బాధ నయమైపోయింది. ఇహపరసాధకమైన ఈ సలహాకు రాజు చాలా సంతోషించి ధీరసింహుణ్ణి తన ఆస్థానంలో ఉండిపోవలసిందని బతిమాలాడు. కాని అతను ఒప్పుకోలేదు. పోని, మీకు కావలసిన వరం కోరుకుని నన్ను సంతోషపెట్టండి అంటూ రాజు అతనిని భక్తిపూర్వకంగా అడిగేవరకు, ప్రభూ మీరాజ్యంలో అడుగుపెట్టిన పరదేశస్థులను నిష్కారణంగా ఉరితీయుస్తూ ఉంటిరే. ఇది ఎంతటి దుష్టశాసనం, ఎంత అవివేకం, ఎంత అనాగరకం! ఇప్పుడైనా కన్ను తెరచి ఈ దుర్పయం నిలిపివేస్తే అదే 10,000. ఇంతకుమించి నాకోసమై నేను కోరతగినది ఏమీలేదు అని మనసువిడచి చెప్పేవరకు రాజు తన తప్పిదానికి సిగ్గుపడి అర్థంలేని ఈ కూర శాసనాన్ని వెంటనే రద్దు చేయించాడు. రాజులో కలిగిన ఈ మంచి మార్పులకు సంతోషించి ధీరసింహుడు తనదారిన తను బయల్దేరాడు. అతను పాపం రోజల్లా మిటమిటలాడే మండుటెండలో ప్రయాణం చేసి నీరు నిప్పు పుట్టని ఒక గడ్డు ఎడారి పట్టి పోజొచ్చాడు. ఆ మహా ఎడారిలో హఠాత్తుగా భయంకరమైన ఇసుక తుపాను రేగింది. ఆ తుపానులో మిక్కుటమైన గాలికి ఎంతో దూరం కొట్టుకుపోయి అతను దక్షిణదిక్కున ఒక చెట్టుకిందికి విసరబడ్డాడు. అతను అమ్మయ్యా అని కాలు చేయి సర్దుకునేటంతలో ఆ సమీపంనుంచే అయ్యో, ఉపయోగమైన పని ఏదీ చేయకుండానే ఈ శుక్రవారం కూడా గడచిపోయిందే అనే కేక వినిపించింది. విశ్రాంతిమాట తరువాత చూచుకోవచ్చు నని తలచి ధీరసింహుడు, ఓహ్యౌ, ఈ కేక నేను తెలుసుకోవలసిన కేకలాగానే ఉన్నది. నేను చేరవలసిన ప్రదేశం ఇదే అయి ఉండాలి అని నిశ్చయించి తక్షణమే ఆ కేక వినబడిన దిక్కుకి కాలు సాగించాడు. పోగాపోగా ఒక పెద్ద శ్మశానం, అందులో అనేకమైన గోరీలు కనబడినై. అందులోని ఒక గోరీనించి ఆ కేక విన వచ్చిందని ధీరసింహుడు తన బుద్ధిబలం వల్ల తెలుసుకోగలిగాడు.
తన ఉద్దేశం నిజమవునో కాదో నిర్ధారణ చేసుకోవటానికని ఒక గోరీ వెనుక చిత్రం చూస్తూ అలానే నిలబడ్డాడు. అంతలో టంగ్ టంగ్ మని 12 గంటలు కొట్టేవరకు గోరీలమీద నున్న మూతలు తెరచుకొని మృతగాత్మలందరూ ఇవతలకు వచ్చి నిలుచున్నారు. వారందరూ మంచి విలువైన వస్త్రాలు ధరించారు. వారివద్ద గుమగుమ పరిమళములు కొడుతున్నయి. వేషం చూడగా వారు శ్రీమంతులని చెప్పకనే తెలిసిపోతున్నది. తరువాత వారందరూ బంతులు తీర్చి కూర్చున్నారు. అయితే ఇంతమందిలోనూ ఒక్కడు మాత్రం మురికిగానున్న చింపిపొతలు కట్టుకుని గర్భదరిద్రునిలాగా కనపడుతున్నాడు. ఇతన్ని చూచి ధీరసింహునికి జాలివేసింది. మృతగాత్మలందరూ తీర్చి కూర్చోగానే పంచభక్ష్య పరమాన్నాలతో నిండిన బంగారు పళ్ళాలు వాటంతట అవే ఒక్కొక్కళ్ల ఎదట ప్రత్యక్షమైనాయి. వారందరకు ఒక్కొక్క పళ్ళెం సరిపడేటట్టు ఉండగా పైన ఒక పళ్ళెం మిగిలి ఉన్నది. ఆ పళ్ళెం వేపు చేయిచూపుతూ ఆ మృతగాత్మంలోని ఒక వృద్ధుడు, ఓయి ధీరసింహుడా, ఈ పళ్ళెం నీకోసమే ఏర్పాటు అయింది. కూర్చుని భోంచేయి అన్నాడు. సరే అంటూ ధీరసింహుడు పళ్ళెం ముందు కూర్చుని ఒక్కసారి కలియ జూచాడు. అందరి ముందు పళ్ళాలలో పంచభక్ష్య పరమాన్నములున్నాయి గాని ఆ దరిద్రుని ముందున్న పళ్ళెంలోమటుకి మైన తెల్లటి పాలుండగా వాని లోటాలో మాత్రం కంపుకొడుతూ ఉన్న మురికి నీళ్లున్నాయి. అందరూ లొట్టలు వేసుకొంటూ హాయిగా భోజనాలు చేస్తూ ఉండగా వాడు మాత్రం దేవుడా అంటూ కళ్ళు నులుము కొంటూ కూర్చున్నాడు. అప్పుడు ధీరసింహుడు పక్కనున్న వానితో, ఏమయ్యా, ఇదేమి న్యాయం? మన తోడివానికి బంతిలో పలపక్షం చేయటం ధర్మమేనా అని అడిగేసరికి, అయ్యా, అది దేవుని ఆజ్ఞ, దానిని తిప్పటానికి ఎవరివల్లా కాదు అని చెప్పాడు. ఈ కీలకమేదో తెలుసుకోవాలనే పట్టుదలతో అందరూ భోజనాలై చేతులు కడుగుకునే సమయంలో ధీరసింహుడు గబగబ ఆ దరిద్రుని వద్దకు వెళ్ళి, ఏమోయి నేస్తం, నీవు ఎవరవు? నీ దుస్థితికి కారణం ఏమిటి అని అడిగే వరకు అతను, అయ్యా, అది దేవుని ఆజ్ఞ, దానిని తిప్పటానికి ఎవరివల్లా కాదు అని చెప్పాడు. ఈ కీలకమేదో తెలుసుకోవాలనే పట్టుదలతో అందరూ భోజనాలై చేతులు కడుగుకునే సమయంలో ధీరసింహుడు గబగబ ఆ దరిద్రుని వద్దకు వెళ్ళి, ఏమోయి నేస్తం, నీవు ఎవరవు? నీ దుస్థితికి కారణం ఏమిటి అని అడిగే వరకు అతను, అయ్యో, ఉపయోగమైన పని ఏదీ చేయకుండానే ఈ శుక్రవారం కూడా గడచిపోయిందే అంటూ ఒక పెద్ద కేక పెట్టి ఇలా చెప్పసాగాడు. అయ్యా, ఇక్కడికి పరియోజనాల దూరంలో ఉన్న వికి శానగరంలో నేనొక గొప్ప వ్యాపారస్తుణ్ణి. నేను బోలెడంత ధనం ఆర్జించి కోట్లకు పడగలెత్తాను.
కాని ఎన్నడూ పిల్లికైనా బిచ్చం వేసిన పాపాన పోలేదు. ఇప్పుడు మీరు చూచినవాళ్లందరూ నా నౌకర్లు. వాళ్ల కష్టం తీసుకొని, జీతాలివ్వకుండా పీడించి, వాళ్లను నానా తిప్పలు పెట్టాను. వాళ్లు కొద్ది ఆదాయంలోనే దానధర్మాలు చేసుకొని, పరమార్థ చింతతో జీవనం గడపటంచేత, ఈ లోకంలో వాళ్లు సౌఖ్యం అనుభవిస్తూ ఉన్నారు. నా పాపఫలం కొద్దీ నా నౌకర్ల ఎదటనే నేను నికృష్టజీవనం గడపవలసి వచ్చింది. నా పాపం వల్లనే నా కుమార్లు ముగ్గురు కోట్ల కొద్దీ ధనం ఉండి కూడా విడిశానగరంలో బిచ్చమెత్తుకోవలసిన గతి పట్టింది. ఈ కథ వినగానే ధీరసింహుడు, మరైతే నీవు ఆర్జించిన ధనమంతా ఏమైంది? నీ దుస్థితి తప్పించటానికి గత్యంతరం లేదా? అని ఆత్రంతో ప్రశ్నించాడు. అందుకు అతను, నీవు నాపట్ల అభిమానముంచి అడుగుతున్నావు గనక నిజం చెబుతున్నాను. నా ధనమంతా ఇంటి పెరడులో, తూర్పుదిక్కున ద్వారానికి సరిగా 10 గజాల దూరంలో గొయ్యి తీసి పాతి పెట్టాను. ఈ రహస్యం నా కుమార్లతో చెప్పకుండానే నేను చనిపోయాను. ఇప్పుడు ఏ పుణ్యాత్తుడైనా విదిశానగరం వెళ్ళి, నేను ఆర్జించిన ఆ పాపపు ద్రవ్యాన్ని 4 భాగాలు చేసి, అందులో 3 వంతులు ధర్మ కార్యాలకు వినియోగించి, తక్కినది నా కుమారులకు సమంగా పంచిపెట్టగలిగితే, నాకు ఉత్తరగతులు కలిగి, నేను నా నౌకర్లతోపాటు స్వర్గసౌఖ్యాలు అనుభవించటానికి వీలవుతుంది అని చెప్పాడు. వెంటనే ధీరసింహుడు కష్టపడి విడిశా నగరం చేరుకొని, ఆ వ్యాపారస్తుని ఇల్లు కనుక్కుని, అతనికంటే మిక్కుటమైన దరిద్రావస్థలో ఉన్న అతని కుమాళ్లను కలుసుకొన్నాడు. నేను మీ నాయన వద్దనుంచి వచ్చాను అని ధీరసింహుడు చెప్పగా, 20 ఏళ్ల కిందట చనిపోయిన మా నాయన ఏమిటి, నీకు కనబడటమేమిటి? విడ్డూరంగా ఉందే అంటూ వాళ్లు పరిహాసంగా మాటాడారు. అప్పుడు ధీరసింహుడు వారి తండ్రి చెప్పిన సంగతులు, ఆనవాళ్లు చెప్పి, వారిని పెరట్లోకి తీసుకొని వెళ్ళి వెతక చూడగా, ధనం కంటబడేవరకు వాళ్లు అతని మాటలు నిజమేనని నమ్మారు. తరువాత ధీరసింహుడు వర్తకుడు చెప్పిన ప్రకారం 3 పంతుల ధనం ధర్మ కార్యాలకు వినియోగించి, మిగిలింది వర్తకుని ముగ్గురు కుమార్లకు సమంగా పంచిపెట్టాడు. ఆ క్షణంనుంచి ఆ కుమారులు ముగ్గురూ దరిద్రం పోయి, హాయిగా జీవిస్తున్నారు. ధీరసింహుడు తిరిగి శ్మశానానికి పోయి చూచేవరకు, వర్తకుడు ఇప్పుడు తక్కిన మృతగాత్మలందరితో పాటు సుఖంగా జీవనం గడుపుతున్నాడు. అతను ధీరసింహుణ్ణి చూడగానే, తనకు జరిగిన ఉపకారానికి ఎంతో సంతోషం తెలుపుతూ అతన్ని దీవించాడు. ధీరసింహుడు ఆ వర్తకుని వద్ద సెలవు తీసుకొని, తిరుగా కౌశాంబి నగరం చేరుకొన్నాడు. సులోచన అతన్ని గౌరవించి కూర్చోబెట్టి, అతను చెప్పినదంతా శ్రద్ధతో విన్నది. చివరకు, నీవు చెప్పింది నిజమే. ఈ శుక్రవారంనాడు ఆ కేక వినబడటంలేదు కూడాను. నీ తెలివితేటలకు ధైర్యసాహసాలకు సంతోషించాను. రేపు వచ్చి నాలుగో ప్రశ్న తెలుసుకుందువుగాని అంటూ ఆమె ధీరసింహుణ్ణి సాగ సంపింది. ఇంకా ఉంది.